హలో ఫ్రెండ్స్, ఈ విశ్వం ఎంతో విశాలమైనది, ఎన్నో రహస్యాలను తనలో దాచుకున్నది. రాత్రి ఆకాశంలో వెలుగే చందమామను చూస్తే ఎన్నో ప్రశ్నలు మన మదిలో మొదలవుతాయి. పగటి వెలుగునిచ్చే వేడి సూర్యుడిని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ఈ ఖగోళ అద్భుతాల వెనుక దాగున్న నిజాలేమిటి? మొత్తం ఎన్ని గ్రహాలు ఉన్నాయి? చంద్రుడు సూర్యుడు కూడా గ్రహాలేనా? ఈ భూమిపైనే జీవముందా లేక వేరే గ్రహాలలో కూడా జీవం ఉండే ఛాన్స్ ఉందా? అసలు ఈ నక్షత్రాలు ఏమిటి? మన భూమిపైనే జీవం ఎందుకుంది? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా చంద్రుడు ఎందుకు చల్లగా ఉంటాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. రాత్రిపూట మనకు వెన్నెల వెలుగును ప్రసాదించే చంద్రుడు నిజానికి స్వయం ప్రకాశం కలిగిన వాడు కాదు. సూర్యుడి నుంచే వచ్చే కాంతి చంద్రుడి ఉపరితలంపై పడి పరివర్తనం చెందడం వల్ల మనం దానిని చూడగలుగుతాం. చంద్రుడికి తనంతట తానుగా వెలుగును ఉత్పత్తి చేసే శక్తి లేదు. అంతేకాకుండా చంద్రుడికి భూమి వాతావరణం లాంటి రక్షణ పొర లేదు. దీనివల్ల దాని ఉపరితలంపై పడిన సూర్యకాంతి అంతరిక్షంలోకి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి చంద్రుడు చల్లగా ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రుడు ఒక పెద్ద అద్దం లాంటి వాడు. సూర్యుడి కాంతిని మనకు ప్రతిబింబిస్తాడు. ఇప్పుడు మనం సూర్యుడు ఎందుకు వేడిగా ఉంటాడు అనేది తెలుసుకుందాం. ఇక సూర్యుడు విశ్వంలో ఒక శక్తివంతమైన నక్షత్రం. దాని వేడి మరియు వెలుగు లేకపోతే భూమిపైన జీవం ఉండేది కాదు. సూర్యుడు వేడిగా ఉండడానికి కారణం అణు సంలీన చర్యలు. ఇంగ్లీష్లో దీనిని న్యూక్లియర్ ఫ్యూజన్స్ అంటారు. సూర్యుడిలో హైడ్రోజన్ అణువులు కలిసిపోయి హీలియం అణువులుగా మారుతాయి. ఈ ప్రక్రియలో అత్యంత శక్తి విడుదల అవుతుంది. ఈ శక్తి కాంతియే వేడి రూపంలో మనకు చేరుతుంది. సూర్యుడు నిరంతరం ఈ అణుసంలీన చర్యలను జరుపుకుంటూ ఉండడం వల్ల అంత వేడిగా ప్రకాశిస్తూ ఉంటాడు. చంద్రుడు మరియు సూర్యుడు గ్రహాలు కావు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది చంద్రుడు సూర్యుడు గ్రహాలు అనుకుంటారు. చంద్రుడు ఒక సహజ ఉపగ్రహం. ఇది భూమి చుట్టూ తిరుగుతుంది. దీనిని ఇంగ్లీష్లో న్యాచురల్ శాటిలైట్ అంటారు.
సూర్యుడు ఒక నక్షత్రం అనగా స్టార్. ఇది స్వయం ప్రకాశం కలిగి ఉంటుంది మరియు దాని చుట్టూ గ్రహాలు తిరుగుతాయి. గ్రహాలు అంటే ఒక నక్షత్రం చుట్టూ ఒక నిర్దిష్ట కక్ష్యలో తిరిగే ఖగోళ వస్తువులు. వాటికి సొంతంగా వెలుతురు ఉండదు. అవి నక్షత్రాల కాంతిని గ్రహిస్తాయి. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే సూర్యుడు ఒక నక్షత్రం. ఈ సూర్యుడు చుట్టూ గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడు గ్రహాలకు వెలుతురును ఇస్తాడు. అయితే మొత్తం ఎన్ని గ్రహాలు ఉన్నాయి అంటే మన సౌర వ్యవస్థలో అధికారికంగా గుర్తించబడిన గ్రహాల సంఖ్య ఎనిమిది. అవి సూర్యుడి నుండి వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్. ఒకప్పుడు ప్లూటోను కూడా ఒక గ్రహంగా పరిగణించేవారు, కానీ రెండు వేల ఆరులో దానిని మరుగుజ్జు గ్రహంగా వర్గీకరించారు. ఈ విధంగా మొత్తము ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. సూర్యుడు గ్రహం కాదు, సూర్యుడు నక్షత్రం. సూర్యుడు చుట్టూ ఈ గ్రహాలన్నీ తిరుగుతాయి. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు. చంద్రుడు కూడా గ్రహం కాదు, ఇది సహజ గ్రహం. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు. సూర్యుడి చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతాయి. ఇప్పుడు మనం రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్రాల గురించి తెలుసుకుందాం. మినుకు మినుకుమంటూ కనిపించే నక్షత్రాలు మన సూర్యుడు లాంటివే. అవి కూడా అణుసంలీన చర్యల ద్వారా కాంతిని మరియు వేడిని ఉత్పత్తి చేస్తాయి. నక్షత్రాలు చాలా పెద్దవి మరియు వాటి మధ్య చాలా దూరం ఉంటుంది. మనం చూసే నక్షత్రాలు మన పాలపుంత గ్యాలక్సీలో అనగా మిల్కీ వే గ్యాలక్సీలో ఉన్నాయి. ఈ గ్యాలక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు ఉన్నాయి మరియు విశ్వంలో ఇలాంటి బిలియన్ల కొద్ది గ్యాలక్సీలు ఉన్నాయి. ఇప్పుడు మనం వేరే గ్రహాల్లో జీవం ఉందా అనేది తెలుసుకుందాం. ఇది మానవాళికి ఎప్పటి నుండో ఉన్న ఒక పెద్ద ప్రశ్న. మన భూమిపై జీవం ఉంది కాబట్టి విశ్వంలో మరెక్కడైనా జీవం ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీనికోసం వారు నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలను అన్వేషిస్తున్నారు. కొన్ని గ్రహాలు భూమిని పోలి ఉండే అవకాశం ఉంది. అంటే వాటిపై ద్రవ రూపంలో నీరు ఉండటానికి అనుకూలమైన ఉష్ణోగ్రత ఉండవచ్చు. అయితే ఇప్పటి వరకు ఇతర గ్రహాలపై జీవం ఉందనే ఖచ్చితమైన ఆధారాలు మనకు లభించలేదు. కానీ పరిశోధనలు మాత్రం నిరంతరం కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో మనం అద్భుతమైన విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం భూమిపై జీవం ఎలా మొదలైంది అనేది తెలుసుకుందాం. భూమిపై జీవం ఎలా మొదలైంది అనేది ఒక సంక్లిష్టమైన మరియు ఇంకా పూర్తిగా అంతుచిక్కని విషయం. శాస్త్రవేత్తలు అనేక సిద్ధాంతాలను ప్రతిపాదించారు. ఒక సిద్ధాంతం ప్రకారం భూమి ఏర్పడిన కొత్తలో జరిగిన రసాయన చర్యల వల్ల సరళమైన అణువులు ఏర్పడ్డాయి.
క్రమంగా అవి సంక్లిష్టమైన జీవ అణువులుగా మారాయి. మరొక సిద్ధాంతం ప్రకారం అంతరిక్షం నుండి వచ్చిన ఉల్కల ద్వారా జీవానికి అవసరమైన మూలకాలు భూమికి చేరాయి. ఏది ఏమైనప్పటికీ భూమిపై జీవం యొక్క ఆవిర్భావం ఒక ప్రత్యేకమైన మరియు అద్భుతమైన ప్రక్రియ అని చెప్పవచ్చు. సరైన పరిస్థితులు, నీరు మరియు శక్తి లభించడం వల్ల ఇక్కడ జీవం మొదలయ్యింది. మీరు ఎప్పుడైనా గమనించారా? ఆకాశంలో సూర్యుడు మరియు చంద్రుడు దాదాపు ఒకే పరిమాణంలో కనిపిస్తారు. అయితే వాస్తవానికి సూర్యుడు చంద్రుడి కంటే చాలా పెద్దవాడు. అయినా కూడా పొద్దున సమయంలో సూర్యుడు, రాత్రి సమయంలో చంద్రుడు సమాన పరిమాణంలో ఎలా కనిపిస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు చంద్రుడు ఒకే పరిమాణంలో కనిపించడం కేవలం ఒక దృశ్య భ్రమ. దీనికి కారణం ఏమిటంటే పరిమాణం మరియు దూరం. సూర్యుడు చంద్రుడి కంటే దాదాపు నాలుగు వందల రెట్లు పెద్దవాడు. అయితే సూర్యుడు భూమి నుండి చంద్రుడి కంటే దాదాపు నాలుగు వందల రెట్లు ఎక్కువ దూరంలో ఉన్నాడు. ఈ కారణంగా వారి యొక్క కోణీయ వ్యాసం భూమి నుండి చూస్తే దాదాపు సమానంగా ఉంటుంది. కోణీయ వ్యాసం అంటే ఒక వస్తువు మన కంటికి ఎంత పెద్దగా కనిపిస్తుంది అనే కొలత. ఇప్పుడు మీకు ఉదాహరణతో సహా చెబుతాను, వినండి. ఉదాహరణకు మీరు ఒక పెద్ద బంతిని దగ్గరగా మరియు ఒక చిన్న బంతిని దూరంగా ఉంచితే కొన్నిసార్లు ఆ రెండు బంతులు ఒకే పరిమాణంలో కనిపిస్తాయి. ఇక్కడ కూడా అదే సూత్రం వర్తిస్తుంది. సూర్యుడు చాలా పెద్దవాడు అయినప్పటికీ చాలా దూరంలో ఉండడం వల్ల చంద్రుడితో సమానమైన పరిమాణంలో కనిపిస్తాడు. కాబట్టి సూర్యుడు నక్షత్రం మరియు చాలా పెద్దది అయినప్పటికీ, చంద్రుడు గ్రహం మరియు చిన్నది అయినప్పటికీ భూమి నుండి చూసేటప్పుడు వారి మధ్య ఉన్న దూరాల వ్యత్యాసం వల్ల అవి దాదాపు ఒకే పరిమాణంలో కనిపిస్తాయి. ఇది ఒక అద్భుతమైన ఖగోళ యాదృచ్ఛికం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది సంపూర్ణ సూర్యగ్రహాలు ఏర్పడడానికి సహాయపడుతుంది. ఇక్కడ చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేస్తాడు. విశ్వం నిజంగా ఒక అద్భుతాల గని. చంద్రుడు చల్లగా ఉండడం నుండి సూర్యుడు వేడిగా ఉండడం వరకు, గ్రహాల నుండి నక్షత్రాల వరకు ప్రతిదీ ఒక ప్రత్యేకమైన కథను కలిగి ఉంది. ఇతర గ్రహాలపై జీవం ఉందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయినప్పటికీ శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. మన భూమిపై జీవం ఎలా మొదలైందో తెలుసుకోవడం కూడా అంతే ఆసక్తికరమైన విషయం. ఈ విశ్వంలో మన స్థానం ఏమిటో తెలుసుకోవడానికి మనం చేస్తున్న ఈ ప్రయత్నం ఎప్పటికీ ఆగదు.
ఒక్క మాటలో చెప్పాలంటే మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఈ విశ్వంలో దాగి ఉన్నాయి. ఈ వీడియో ద్వారా కొంత నాలెడ్జ్ని మీరు తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.